ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిది. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే యెహోవా సేవకుడైన యెషయా యొక్క పిలుపు. మరి ఈ యెషయా యొక్క పిలుపును, యెషయాకు దేవుడిచ్చిన మాటలు, ఇవన్నీ ఇశ్రాయేలు జనాంగపు మాటలని, దేవుని పొర పని కొరకు యెషయా మాటలని, అలాగే మెస్సయ్యాగా ఉన్న క్రీస్తు యేసు మాటలని మనం వాటిని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఏడు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఎనిమిదవ వచనం నుంచి పదమూడవ వచనం వరకు ఇశ్రాయేలీలకు దేవుని నిబంధన, ఇశ్రాయేలీలకు దేవుని నిబంధన. ఎనిమిదవ వచనం చదువుదాం. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరం ఇచ్చితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటుని. బయలు వెళ్ళుడి అని బంధింపబడిన వారితోనూ, బయటికి రండి అని చీకటిలో ఉన్న వారితోనూ చెప్పుచు, దేశమును చక్కపరిచి పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించి తిని. ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నారు, యెహోవా అనుకూల సమయమందు నేను నీ మొర్ర ఆలకించాను, నీకు ఉత్తరం ఇచ్చాను, రక్షణ దినమున నిన్ను ఆదుకున్నాను. బయలు వెల్లుడి అని బంధింపబడిన వారితోనూ, బయటికి రండి అని చీకటిలో ఉన్న వారితోనూ చెప్పుచు, దేశాన్ని చక్కబరిచి పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించాను అంటున్నారు. ప్రభువైన యేసుక్రీస్తును గూర్చినటువంటి విషయాలు మనకు ఇక్కడ అవగతమవుతాయి. అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించాను.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా శరీరధారి అయి ఉన్న దినాల్లో ఆయన ప్రార్థించినట్టు మనం చదువుతాం. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనముతోను కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగలవానికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. శరీరధారిగా యేసుక్రీస్తు వారు ఉన్న దినాల్లో ప్రార్థించారు ప్రార్థించారు తండ్రికి ప్రార్థించారు. యోహాను సువార్త పదకొండో అధ్యాయం నలభై రెండవ వచనం. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేనెరుగుదును, కానీ నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచి ఉన్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తము ఈ మాట చెప్పితిని. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావు అంటే యేసయ్య శరీరధారిగా ఉన్న దినాల్లో ప్రార్థించారు. పదిహేడవ అధ్యాయం ఇరవై వచనం. మరియు నీవు నన్ను పంపితివని లోకము నమ్మునట్లు తండ్రి, నా యందు నీవును నీ యందు నేనును ఉన్నలాగున వారును మన యందు ఏకమై ఉండవలెనని వారి కొరకు మాత్రము నేను ప్రార్థించుటలేదు, వారి వాక్యము వలన నా యందు విశ్వాసముంచు వారందరూ ఏకమై ఉండవలెనని వారి కొరకు ప్రార్థించుచున్నాను. కాబట్టి శరీరధారి అయిన దినాల్లో ఆయన ప్రార్థించారు. మరి శరీరధారిగా వచ్చినటువంటి క్రీస్తు మొదట సమాజమై ఉన్న దేవునిలో ఆయన ఒక్కరు. దేవుడు ఒక్కడే, ముమ్మాటికి ఒక్కడే. కానీ ఆయన ఒంటరి కాదు. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడుగా వారు సమాజంగా ఉన్నారు. వారు ఏకమై ఉన్నారు.
వారి మనస్సు, వారి భావోద్రేకాలు, వారి చిత్తము, వారి ఆలోచన, వారి ప్రణాళిక, వారి మాట, వారి పని, ఇవన్నీ కూడా ఏకమే. వీటన్నిటిలో వారు ఏకత్వాన్ని కలిగి ఉన్నారు. గుణకారము వంటి ఏకత్వాన్ని కలిగి ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువుగా శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన కుమారుడైన దేవుడు ఆయన ప్రార్థించారు తండ్రి. ఏమని? తండ్రి యందు ఆయన, ఆయన యందు తండ్రి ఉన్నారు. వారు ఏకమై ఉన్నారు. అలాగే ఆయన యందు విశ్వాసం ఉంచిన వారు కూడా ఏకమవ్వాలి. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ ఏకమై ఉండాలి అని మనందరి కొరకు ఆయన ప్రార్థించారు. మనందరి కొరకు. మనం కూడా ఈనాడు ఆయన యందు విశ్వాసం ఉంచాం. మనము తండ్రితో, కుమారుడితో, పరిశుద్ధాత్మతో ఏకమై ఉన్నాం. కాబట్టి అనుకూల సమయం ముందు నీ మొర్ర వింటాను అంటే, ఇప్పుడు చూడండి, నీవు కానీ నేను కానీ విశ్వాసం ఉంచిన మనల్ని తండ్రి అయిన దేవుడు అంగీకరిస్తున్నాడు అంటే దానికి గల కారణం కుమారుడైన యేసుక్రీస్తు. ఆయన లేకుండా మనం తండ్రికి అంగీకారము కాలేము. ఆయన చేసినటువంటి గొప్ప యాగం, బలియాగం, తద్వారా మనం అందరం కూడా తండ్రితో ఏకమయ్యాం, దేవునితో ఏకమయ్యాం, పరిశుద్ధులందరితో ఏకమయ్యాం. కాబట్టి వారు మనం అందరం కూడా క్రీస్తు ద్వారా, ఆయన ప్రార్థన ద్వారా, ఆయన సమర్పణ ద్వారా, ఆయన దీనత్వం ద్వారా, ఆయన మరణము ద్వారా, ఆయన పునరుత్థానము ద్వారా తండ్రితో మనం ఏకమయ్యాం. తండ్రి మనల్ని అంగీకరించాడు. ఎవరిని బట్టి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బట్టి. కాబట్టి ఆయన ప్రార్థన విన్నాడు దేవుడు తండ్రి. కాబట్టి ఇంకా మన భాగంలోకి వస్తే ఈ వచనంలో మనం చూస్తాం, ఎనిమిదవ వచనంలో, నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించాను. ప్రజలకు నిబంధనగా నియమించారు. యేసుక్రీస్తు ప్రభువారు క్రొత్త నిబంధనకు కేంద్రం. ఆయన క్రొత్త నిబంధనకు కేంద్రం అన్నమాట. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, ఇది నా రక్తము అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తం. హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం, ఈయనైతే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు కనుక మరి శ్రేష్టమైన సేవకత్వము పొంది ఉన్నాడు. మరి ఎక్కువైన నిబంధన అంటాడు. పన్నెండో అధ్యాయం హెబ్రీ పత్రిక ఇరవై నాలుగో వచనం, ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై రెండు నుంచి చదువుదాం. ఇప్పుడైతే సీయోను కొండకు, జీవం గల దేవుని పట్టణమునకు, అనగా పరలోక యెరూషలేమునకు, వేవేల కొలది దేవదూతల యొద్దకు, పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకు, వారి మహోత్సవమునకు, అందరి న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకు, సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకు, క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకు, హేబెలు కంటే మరి శ్రేష్టముగా పలుగు ప్రోక్షణ రక్తమునకు మీరు వచ్చి ఉన్నారు. కాబట్టి క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసుక్రీస్తునొద్దకు మనల్ని ప్రభు పిలిచాడు. ఆయనే క్రొత్త నిబంధనకు మధ్యవర్తి. తండ్రికి మనకు మధ్య మధ్యవర్తి అన్నమాట. కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడు తన ప్రజలను, అంటే తన యందు విశ్వాసం ఉంచినటువంటి ప్రజలను రక్షించుట కొరకు ఈ మాటలు చెప్పబడ్డాయి. ఈ మాటలు చెప్పబడ్డాయి. అందుకే అనుకూల సమయమందు నీ మొర ఆలకించాను, రక్షణ దినమున నిన్ను ఆదుకొంటిని ఆయన చెప్పుచున్నాడు. అందుకే దేవుని కృపను మీరు వ్యర్థం చేసుకోవద్దు అంటాడు కొరింథీ పత్రికలో పౌలు గారు.
దేవుని కృపను మీరు వ్యర్థం చేసుకోవద్దు. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. కాబట్టి ఆయన మనల్ని రక్షించుటకు సమర్థుడుగా, మధ్యవర్తిగా ఉన్నాడు. ఇంకా ప్రార్థించే వారి మొర్ర ఆయన ఆలకిస్తాడు. ప్రార్థించే వారి మొర్ర ఆయన ఆలకిస్తాడు. మరి ఇప్పుడు ఈ వచనాన్ని బట్టి మనం ధ్యానిస్తున్నటువంటి నలభై తొమ్మిదో అధ్యాయం యెషయా గ్రంథం ఎనిమిదో వచనాన్ని బట్టి క్రీస్తు ఎందుకు నిబంధనగా ఉన్నాడు, ఆయన చేసే కార్యమేంటి అని మనం చూస్తే, ఒకటి విడిపించుటకు, బయలువెళ్ళు బయలువెళ్ళుడి అని బంధింపబడిన వారితో చెప్పుటకు, అంటే విడిపించుటకు, బయటకు రండి అని చీకట్లో ఉన్న వారికి చెప్పడానికి, అంటే విడిపించుటకు. చూడండి, ఈనాడు మనం కూడా ఒకప్పుడు బంధింపబడి ఉన్నాం. ఆయన బయటికి తీసుకొచ్చి ఎన్నో బంధకాలు, పాపపు బంధకాలు, అనేకమైనటువంటి బంధకాల్లో మనం ఉన్నాం, చీకటిలో ఉన్నాం. చీకటిలో ఉన్నటువంటి మనల్ని ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి ఆయన పిలిచాడు. మనం చీకటిలో ఉన్నాం ఒకప్పుడు, ఆయన ఆశ్చర్యకరమైన వెలుగులోకి మనల్ని పిలిచాడు. ఒకప్పుడు చీకటి సంబంధాలు, ఒకప్పుడు చీకటి సంబంధాలు, అజ్ఞానంలో ఉన్నాం, నిజదేవుడు ఎవరో తెలియనటువంటి అంధత్వంలో ఉన్నాం, పాపం అనేటువంటి బానిసత్వంలో ఉన్నాం, మరణం అనేటువంటి రెండవ మరణం అనేటువంటి నిత్య శిక్షకు పాత్రులమైన. కాబట్టి ప్రభు చేసిన పని ఏంటంటే విడిపించాడు. రెండవది దేశాన్ని చక్కబెట్టాడు. దేశమును చక్కపరిచి అంటున్నారు. మూడవది స్వాస్థ్యాన్ని పంచిపెట్టాడు. స్వాస్థ్యాన్ని పంచిపెట్టుటకు దేవుడు ఆయన్ని మధ్యవర్తిగా, క్రొత్త నిబంధనకు మధ్యవర్తిగా నిలిపాడు. ఈనాడు మనల్ని విడిపించుటకు, తన ప్రజలైన మనల్ని చక్కబరచుటకు, పరలోకమందు స్వాస్థ్యాన్ని మనకిచ్చుటకు ఆయన మనల్ని చక్కబరిచాడు. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి చూస్తే, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులం కావు పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులు, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేనివారై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటిరని మీరు జ్ఞాపకం చేసుకునుడి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును మధ్య ఉండిన ద్వేషమును, అనగా విధిరూప విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకం చేసి ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకశరీరంగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఎలాగూ చేసెను. కనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. మరియు ఆయన వచ్చి దూరస్తులైన మీకును సమీపస్తులైన వారికి సమాధాన సువార్తను ప్రకటించి ఆయన ద్వారానే మన ఉభయలము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాం. కాబట్టి మీరు ఇక మీదట పరజనులు పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులను దేవుని ఇంటివారునై ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి ఉండగా మూలరాయి అయి ఉండగా అపోస్తలులను ప్రవక్తలను వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. కాబట్టి ప్రభువు మనల్ని దూరస్తులైనటువంటి మనల్ని సమీపస్తులుగా చేశాడు, సమాధాన సువార్తను ప్రకటింపజేశాడు, ఇశ్రాయేలీయులతో మనం ఏకపట్టణస్తులుగా ఉండేటట్టు చేశాడు. మన ఉభయులం అంటే అన్యజనులు అలాగే యూదులు ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలుగుతున్నారు. కాబట్టి ఒకప్పుడు పరదేశులు పరజనులు, దేవుణ్ణి ఎరగని వారు, దేవుడు లేనివాడు. కానీ ఇప్పుడు పరజనులు పరదేశులు కాదు, పరిశుద్ధులందరితో ఏక పట్టణస్థలం, దేవుని ఇంటి దేశాన్ని చక్కబరిచాడు. దేశాన్ని చక్కబరిచాడు అంటే యూదులను అన్యులను ఐక్యపరిచాడు. ఒకప్పుడు యూదులు మా కొరకే మెస్సయ్య అనుకునేవారు. యూదులు అన్యజనులతో సాంగత్యం చేయరు, అన్యజనులతో కలిసి భోజనం చేయరు, అన్యజనులను అరచేతులతో కూడా ముట్టుకోరు.
అలాంటి వాళ్ళు అనమాట. అలాంటి మేమే గొప్ప అనుకుంటున్నటువంటి వారితో, వారిని మనతో ఐక్యపరిచినది క్రీస్తు యేసు యొక్క ప్రేమ, ఆయన యొక్క నిబంధన రక్తం. ఆయన అందుకే రక్తాన్ని చిందించి ఉభయులను ఏకం చేశాడు. మన ఉభయులను ఏకం చేయడమే కాదు, మనల్ని తండ్రితో ఏకం చేశాడు. అందుకు దేవుడు నిబంధనగా ఆయన నియమించాడు. ఇంకా తొమ్మిది పది వచనాలు మన భాగంలో చూస్తే, మార్గములలో వారు మేయుదురు, చెట్లు లేని మిట్టలన్నిటి మీద వారికి మేపు కలుగును. వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్దకు వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలుగదు, ఎండమావులైనను ఎండ అయినను వారికి తగలదు. ఇశ్రాయేలు వారిని విడిపించి నడిపించిన విధానం ఇక్కడ చెప్పబడింది. ఆయన వారికి కాపరి అయి వారిని మేపును. కాబట్టి మన ప్రభు అయిన యేసుక్రీస్తు కాపరి. నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణము పెట్టును అని తెలియజేసిన వాడు దేవుడు. కాబట్టి క్రీస్తు ఆయన కాపరి, మనం ఆయన మేపు గొర్రెలు, ఆయన చేత సృజించబడిన వారు. కాబట్టి క్రీస్తే మన కాపరి, ఆయన మనల్ని మేపే కాపరి, ఆయన మనలను మేపే కాపరి. మార్గములలో వారు మేయుదురు, చెట్లు లేని మిట్టలన్నిటి మీద వాటికి వారికి మేపు కలుగును. కాబట్టి మనలకి మనల్ని మేపేటువంటి మంచి కాపరి. ఈనాడు మనం కూడా క్రైస్తవ ప్రజలు దేవుని వాక్యము చేత తమ కుటుంబీకులను ఇతరులను పెంచేవారుగా ఉండాలి. ఇంకా పదవచనం చూస్తే, వారి యందు కరుణించువాడు వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును. కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలగదు, ఎండమావులైనను ఎండ అయినను వారికి తగలదు. కరుణించువాడు, ఆయన కరుణ. కరుణ అంటే మన శిక్షను వేరొకరి మీద వేయటం, కరుణించడం అంటే. కాబట్టి మనం శిక్ష పొందడానికి పాత్రులం, కానీ మన శిక్షను తన కుమారుడి మీద ఆయన వేశాడు. కాబట్టి కరుణించేవాడు, కరుణించి ఏం చేస్తాడు? మందను నీటి బుగ్గల యొద్దకు నడిపిస్తాడు, నీడలో వారికి విశ్రాంతిని ఇచ్చేవాడు.
ఆయనే నిజమైన కాపరి. కాబట్టి క్రీస్తును అంగీకరిస్తే, క్రీస్తునందు విశ్వాసం ఉంచితే ఆయన మనకు జీవాహారము, జీవజలము ఇస్తాడు. చూడండి, మందకు మేత, నీరు, నీడ అవసరం. మేత, నీరు, నీడ. ఆ రీతిగా దేవుడు తన యందు విశ్వాసం ఉంచిన వారికి వారి దప్పి తీరుస్తున్నాడు, వారి ఆకలి తీరుస్తున్నాడు, వారిని క్షేమంగా ఉంచుతున్నాడు. క్రీస్తులో మనం భద్రం చేయబడ్డాం. ఇంకా మనం చూస్తే పదకొండు పన్నెండు వచనాలు, నా పర్వతములన్నిటినీ త్రోవగా చేసేదను, నా రాజమార్గములు ఎత్తుగా చేయబడును. చూడుడి, వీరు దూరము నుండి వచ్చుచున్నారు, వీరు ఉత్తర దిక్కు నుండి పడమట దిక్కు నుండి వచ్చుచున్నారు, వీరు సీనియుల దేశం నుండి వచ్చుచున్నారు. ఇశ్రాయేలుల యొక్క సమకూర్పు మనం చూస్తున్నాం. ఆయన అనేక దేశాల నుండి వారిని సమకూర్చబోతున్నాడు. ఆయనే మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయనే మార్గాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఈనాడు తండ్రి అయిన దేవుని యొద్దకు చేరేటువంటి ఏకైక మార్గం ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే ఆయన నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. కాబట్టి ఆయన మార్గాన్ని సిద్ధపరుస్తున్నాడు. మనల్ని కూడా దేవుని యొద్దకు తీసుకెళ్లేటువంటి మార్గాన్ని కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా దేవుడు సిద్ధపరిచాడు. మరి సర్వభూమి మీద సకల దేశాల్లో చెదరగొట్టబడినటువంటి తన పిల్లల్ని ఆయన సమకూరుస్తూ ఉన్నాడు. ఇంకా పదమూడవ వచనంలో చూస్తే, శ్రమనొందిన తన జనుల యందు జాలిపడి యెహోవా తన జనులను ఓదార్చి ఉన్నాడు. ఆకాశమా ఉత్సాహ ఉత్సాహధ్వని చేయుము, భూమి సంతోషించు, పర్వతములారా ఆనందధ్వని చేయుడి. శ్రమనొందిన తన జనుల యందు ఆయన జాలి పడుతున్నాడు. ఇశ్రాయేలీలు శ్రమనొందిన జనులు, మహాశ్రమలను పొందినవారు, అపవాది చేత శ్రమపరచబడినవారు. అయినా సరే దేవుడు వారి మీద జాలి చూపించాడు. తండ్రి తన కుమారుని ఎడల జాలి పడినట్లుగా తన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన జాలి పడుతున్నాడు జాలి పడుతున్నాడు. అందుకే దేవుడే జాలిపడి శ్రమనొందినటువంటి తన జనుల ఎడల జాలిపడి వారిని సంతోషపరుస్తున్నాడు.
ఓదారుస్తూ ఉన్నాడు, ఓదారుస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో ఏడవ అధ్యాయం ఆరో వచనాన్ని మనం చదివితే, దీనులను ఆదరించు దేవుడు అని చదువుతాం. దీనులను ఆదరించు దేవుడు. తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు చదివితే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణ శుభ నిరీక్షణను అనుగ్రహించు మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కార్యమందును ప్రతి సద్వాక్యమందును మిమ్మను స్థిరపరచునుగాక అంటాడు. మనలను ప్రేమించాడు, కృపచేత మనకు నిత్యమైన ఆదరణ శుభ నిరీక్షణ అనుగ్రహించే దేవుడు, అనుగ్రహించే దేవుడు. కాబట్టి ప్రభువే ఇశ్రాయేల్ని ఆదరించినట్టు వారు కూడా ఎన్నో శ్రమలు పొందారు. ఇశ్రాయేలీయులు ప్రతి పరిస్థితిలో దేవుడు వారిని ఆదరించాడు, వారి కన్నీరు తుడిచాడు. ఈనాడు తన బిడ్డలైన మన కన్నీరు కూడా తుడిచే దేవుడు ఆయన. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరొక అధ్యాయం మరొక మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.